సారంగాపూర్ పోలీస్ స్టేషన్ లో పట్టుకుని అంబులెన్స్ లో నిల్వ ఉంచిన గంజాయిని దుండగులు ఎత్తుకెళ్లిన ఘటనలో నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల్లో కొందరు మైనర్లు ఉన్నట్లు Jagtial డీఎస్పీ రఘుచందర్ మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపారు. గత ఏడాది అంబులెన్స్ లో తరలిస్తున్న 60 కిలోల గంజాయిని పట్టుకుని పోలీస్ స్టేషన్ వెనుక వైపు అంబులెన్స్ లో ఉంచారు. ఇదిలా ఉండగా మార్చి 31 అర్ధరాత్రి ఎత్తుకెళ్లారు. ఇందులో ఇద్దరు మైనర్లతో పాటు అల్లెపు యశ్వంత్, అన్నవేని గంగాధర్, ధర్మారపు అశోక్, బోదాసు రాకేష్ తదితరులు మొత్తం ఆరుగురిని పోలీసులు అరెస్టు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. వారి నుంచి గంజాయి, సెల్ ఫోన్లు, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కి పంపినట్లు డీఎస్పీ సందర్భంగా మీడియాకు తెలియజేశారు.
నరేష్ జాగ్రత్త.
31వ తేదీ అర్ధరాత్రి సారంగపూర్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న అంబులెన్స్లో చోరీ జరిగిన కేసులోని గాంజాయి చోరీ జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ చేసినాము. దాంట్లో 60 కేజీల గాంజాయి దొంగతనం అవుతుంది, గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద పరిశోధన ప్రారంభిస్తే దాంట్లో ఈరోజు వెహికల్ చెకింగ్లో మరియు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం 8 మంది వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం. దీనిలో ముఖ్యంగా అల్లెపు యశ్వంత్, తర్వాత A1 minor, ఇద్దరు మైనర్లు ముగ్గురు కలిపి, తర్వాత ధర్మారపు అశోక్, అన్నవేణి గంగాధర్, వీళ్ళ రంగపేట గ్రామం. ఈ అశోకును అన్నవేణి గంగాధరు వీళ్ళు గతంలో జైల్లో ఉంటారు. ఒక కేసులో జైలుకు పోయినప్పుడు ఆ జైల్లో వీళ్ళకు ఆ పోలీస్ స్టేషన్లో గాంజాయి సీజ్ అయి ఉన్నది, అది అంబులెన్స్లో పెట్టున్నది అని చెప్పి అక్కడ ఆ జైల్లో వాళ్ళకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధరు, అల్లపు యశ్వంత్, మైనర్ 1, మైనర్ 2 వీళ్ళు ముగ్గురు ఐదుగురు కలిసి ఏంటంటే అది ఎలాగైనా ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న గాంజాయి ఎలాగైనా దొంగతనం చేయాలి, అది కొంత మనకు వీళ్ళు రెగ్యులర్ కన్జ్యూమర్స్, తర్వాత అప్పుడప్పుడు అమ్మేటోళ్ళు, మనకు సొంతానికి తాగడానికి మరియు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశం కొద్ది ఏంటంటే 31వ తారీఖు రాత్రి ఈ మైనర్ 1, మైనర్ 2 మరియు అల్లపు యశ్వంత్ ఈ ముగ్గురు ఏంటంటే వీళ్ళు పోలీస్ స్టేషన్ వెనక వైపు వెళ్ళి అక్కడ వీళ్ళిద్దరిని కాపలా పెడతారు స్కూటీ మీద. మైనర్ 1 అతను అబ్బాయి ఏంటంటే పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న గోడ దూకి రాయితోటి అంబులెన్స్ అద్దం పగల కొడతారు. పగలగొట్టి అందులో నుంచి 3 ముల్లెలు ఉంటాయి, 2-2 కిలోల ప్యాకులు ఉన్నాయి. 3 ముల్లెలు, ఒక్కొక్క దాంట్లో 20 కిలోల గాంజాయి ఉంటుంది ప్యాకెట్లు. అవి కాంపౌండ్ వాళ్ళ అవతల పడేసి దానిలో నుంచి అది ఆ 3 బ్యాగులను స్కూటీలో మధ్యలో ఒకటి పెట్టుకొని, మధ్యలో కింద కాళ్ళ కాడ ఒకరు పెట్టుకొని, ఆ మైనర్ అబ్బాయి ఒక అతను దాని మీద కూర్చుంటారు. వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వీళ్ళందరూ అక్కడ రంగపేట శివార్లోని ఒక బండ దగ్గర దాచిపెడతారు. దాచిపెట్టిన తర్వాత 1వ తారీఖు మళ్ళీ ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధర్ ఈ ముగ్గురు కలిసి వీళ్ళు ముగ్గురు కలిసి గంగాధర్కి అశోక్ చెప్తారు. ఇట్లా చెప్పి వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఉన్న గాంజాని చూపెడతారు. చూపెట్టి కొంత రోజు కొంత వీళ్ళు తాగుతూ ఉంటారు అక్కడికి వెళ్ళి. తర్వాత ఈ రోజు ఏంటంటే సాయంత్రం 5 గంటలకు వీళ్ళు ఈ మైనర్ 1, 2 మరియు అల్లపు యశ్వంత్, అశోకు, అన్నవేణి గంగాధరు, బోదాస్ రాకేషు అందరూ గ్రామం రంగపేట వీళ్ళు ఈ బండగుట్ట దగ్గర దాచిన గంజాయి ముళ్ళలను తీసుకొని టీవీఎస్ ఎక్సెల్ను, హెచ్ఎఫ్ డీలక్స్, పల్సర్ 220 బైక్ల మీద రేచపల్లి తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి అమ్మిద్దామని వెళ్తుంటే వెహికల్ చెకింగ్లో మన సిఐ గారు అండ్ వాళ్ళ టీము అరెస్ట్ చేస్తుంది. వాళ్ళ ఆరుగురు దగ్గర నుంచి అరెస్ట్ అయినది దగ్గర నుంచి 3 ముల్లెలు, మొత్తం 5.8 కేజీల వర్త్ గల గాంజా 1,47,000 రూపాయలు. తర్వాత వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే గంజా రంగపేట శివార్లో అక్కడ బండ దగ్గర గుట్ట దగ్గర దాటిన 9 గాంజాయి ముల్లెలు 14,380 గ్రాములు, 14,380 గ్రాములు, మొత్తం 14.3 కిలోలు. దీని విలువ 3,59,500 ఉంటుంది. తర్వాత రంగపేట మర్రి దగ్గర మైనర్ 3 మరియు రణధీర్ అన్న దగ్గర గాంజా ఒక గాంజా ముల్లే, దాని 2 kgs 1930 grams 48,250 విలువ. మొత్తం వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోబడేది అనేది ఒక మొబైల్ ఫోన్ వీళ్ళ దగ్గర సీజ్ చేసినాము. తర్వాత ఈ అఫెన్స్కు ఉపయోగించిన స్కూటీతో పాటు మిగతా ఈ రవాణాకు ఉపయోగించిన 4 మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళను కూడా త్వరలో ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు.
సార్, టోటల్ గంజా ఎంత సార్? టోటల్ గంజా
టోటల్ అంబులెన్స్ ఎంత? 70 కిలోలు.
60 కిలోలు దొంగ, 70 kgs ఉండే, అందులో దొంగతనం అయింది 60 కిలోలు.
మిగతా సార్
మిగతాది ఇంకా ఉన్నది రికవరీ కొంత వీళ్ళు.
అది ఎక్స్పైర్డ్ కాదా సార్? గంజాయి ఖరాబ్ కాదా సార్?